నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని కొంతమంది ప్రవాసులు ప్రభుత్వ ఆస్తులకు సంబంధించిన కేబుళ్లు ఏవైతే ఉన్నాయో అవి దొంగతనాలకు పాల్పడుతూ ఉన్నారు. అలాగే గత రెండు నెలల క్రితం మనం చూసుకుంటే అరవై వేల దినారుల విలువైన కేబుళ్లను దొంగలించినందుకు నలుగురు ప్రవాసులను పోలీసులు అదుపులోకి తీసుకొని ప్రస్తుతం వారిని జైలులో ఉంచారు. తాజాగా కువైట్లో మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం కువైట్లో రాగి తీగలను దొంగిలించినందుకు నలుగురు ఆఫ్రికన్లను అరెస్టు చేసినట్లు అధికారులు తెలిపారు. అలాగే దొంగలించబడిన రాగి తీగలు ఏవైతే ఉన్నాయో అవి నిల్వ ఉంచిన స్థానాన్ని, కట్టింగ్ ప్రక్రియలో ఉపయోగించిన అన్ని సాధనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పి నిందితులు మరియు స్వాధీనం చేసుకున్న వస్తువులను చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రెఫర్ చేసినట్లు అధికారులు తెలిపారు. కువైట్ దేశంలో రోజు రోజుకు చెడు మార్గాలలో ప్రయాణించేందుకు ప్రవాసులు సిద్ధమవుతూ ఉన్నారని చెప్పి దీనివల్ల వాళ్ళ యొక్క జీవితాలు నాశనమైపోతూ ఉన్నాయి. డబ్బు బాగానే సంపాదించవచ్చు, కానీ అది నీతిగా సంపాదిస్తూ ఉన్నారా, అన్యాయంగా సంపాదిస్తూ ఉన్నారా, దొంగతనం చేసి సంపాదిస్తూ ఉన్నారా అన్నది తెలియాల్సి ఉంది. తెలియని వారు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క వ్యక్తి బాగా సంపాదిస్తూ ఉన్నాడు, మంచి పని చేస్తూ ఉన్నాడని చెప్పి అనుకుంటారు, కానీ అతడు చేసే పని ఎవరికీ తెలియదన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో చెడు మార్గాలలో ప్రయాణించవద్దని చెప్పి కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.